బీజేపీ బీఆర్ఎస్ పార్టీల మధ్య చీకటి ఒప్పందాలు ఉన్నాయని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆరోపించారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కేవలం పేపర్ ప్రకటనలకే పరిమితమయ్యారని, నగర అభివృద్ధికి చేసిందేమీ లేదని విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మున్సిపాలిటీని అప్పుల కుప్పగా మార్చిందని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే మూడు ఐదు వందల ఇళ్లు మంజూరు చేసి అభివృద్ధికి నిధులు కేటాయించిందని తెలిపారు. ఇప్పటికైనా సంజయ్ విమర్శలు మాని ఉపాధి హామీ నిధుల పెంపు వంటి అభివృద్ధి అంశాలపై దృష్టి సారించాలని ఆయన హితవు పలికారు.
పార్లమెంటు సభ్యునిగా, కేంద్ర సహాయ మంత్రిగా ఇప్పటికైనా కరీంనగర్ ప్రజలకు ఏమైనా చేయాలనే ఆలోచన తీసుకొచ్చుకో. ఇటువంటి రాజకీయాలు బంద్ చేయి. దుమ్ము దుమ్ము పోసి లాభం పొందాలనేటువంటి రాజకీయాలు బంద్ చేసుకో. కోట్ల రూపాయల పత్రిక ప్రకటనలు ఇచ్చి మేము కరీంనగర్కు కేంద్రం నుంచి రకరకాల అభివృద్ధి, రకరకాల పనులు చేస్తామని తీసుకొచ్చుకుంది కదా, చెప్పింది కదా, దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయి. ప్రజలు ఆశలతోటి నీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తా ఉన్నాను. ప్రభుత్వంగా తప్పకుండా ఈ రాష్ట్రంలో కరీంనగర్తో పాటు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారం ఉంది, అందులో కరీంనగర్ ఒక భాగం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోటి కరీంనగర్ ప్రజలకు ఏం చేయాలనో చేస్తా ఉన్నాం, చేసి చేసి చూపిస్తాం భవిష్యత్తులో కూడా తప్పకుండా. మా మా చిత్తశుద్ధిలో ఎటువంటి చిన్న కూడా దాన్ని శంకించాల్సిన అవసరం లేదు. గత రెండు సంవత్సరాలుగా నేను సుడా చైర్మన్ గా ఇరవై కోట్ల అభివృద్ధి నిధులు పెట్టినాం. రాష్ట్రం నుంచి కూడా అనేక అభివృద్ధి పనులకు సంబంధించి చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉన్నాం. మొన్నటికి మొన్న సీఎం అసూరెన్స్ సంబంధించి ముప్పై కోట్ల నిధులు ఇచ్చినాం, పెండింగ్ బకాయిలు ఇస్తా ఉన్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినటువంటి దాన్ని కూడా ఇంకా అనేక రకాలుగా చేస్తా ఉంటాం భవిష్యత్తులో. కానీ కేంద్రం నుంచి ఇప్పటికైనా కోట్ల రూపాయల పత్రికా ప్రకటనలు కాదు, ప్రజలు తప్పుగా పట్టేయడం కాదు, చిత్తశుద్ధిని ప్రదర్శించమని చెప్తా ఉన్నాం. ఆఖరి కోతులను కూడా వదిలిపెట్టలేము మీరు మీరు ఇచ్చిన పత్రిక ప్రకటనలు. కాబట్టి కానీ ఈ రాష్ట్రానికి అటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అటువంటి చరిత్ర లేదు. మీరు ప్రజల వలైన ప్రజలే, ప్రజలందరికీ కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా సహాయం అందాలి. మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మీ లెక్క ఉపాధి హామీ నిధులు రాష్ట్రానికి తగ్గించి మోసం చేయాలని ఇక్కడ ఆలోచించాలి. ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఇల్లు లేని ప్రతి లబ్ధిదారుకి ఇల్లు ఇచ్చినాం, భవిష్యత్తులో కూడా ఇస్తాం. ప్రజలను విభజించి పాలించాలి, విభజించి లాభపడాలి అనేటువంటి ఎన్నికల వరకు నువ్వు దాన్ని సాధించు, దాని దానిలో మరి నీకు వెన్నతో పెట్టిన విద్య కాబట్టి దానిలో కొంత సఫలీకృతం కావచ్చు. కానీ ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పటికైనా ఎంపీగా, ఎమ్మెల్సీగా, కరీంనగర్ ప్రజలకు మేయర్గా వీళ్ళందరూ బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా, దీనికి సంబంధించి ఏదో అయినా అయిపోయింది కథం. మళ్ళీ ఎన్నికలతో మళ్ళీ డ్రామా షురు చేస్తాం, మళ్ళీ ఆ డ్రామాలో సక్సెస్ అవుతాం, మళ్ళీ అయిపోతాం, మళ్ళీ. అంటే ప్రజలకు కావాల్సింది ఈ ప్రజలకు ఏ అభివృద్ధి విషయంలో కావచ్చు, అనేక పనుల విషయంలో కావచ్చు, కేంద్రంలో కేంద్ర సహాయ మంత్రి నుండి కరీంనగర్ ప్రజలకు ఉపయోగం లేకపోతే దానివల్ల ఏం ప్రయోజనం అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్సీ గెలిచిన ఏం ప్రయోజనం ఒక్కటనే చెప్పండి. బీజేపీ నుంచి కరీంనగర్కు ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా అందులో భాగంగా కరీంనగర్ ప్రాంతానికి సంబంధించి ఏమైనా చేయగలిగిందా? ఎప్పుడో ఒకసారి బీ ఎంపీ తోటి మీటింగ్లో అటెండ్ అవ్వడం తప్ప ఇంకేమైనా జరిగిందా ఇక్కడ? అంటే ప్రోటోకాల్ కోసమే పదవులు. ఇవాళ మేయర్గా ఈ కరీంనగర్ ప్రజలకు కేంద్రం నుంచి మీరు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లతో పాటు ఇంకా కేంద్రం నుంచి ఇంకేం తీసుకొస్తారు? ఒక్కనాడనే చెప్పినారా? ఉండేది చూసిన శివారు ప్రాంతాలు ఏం చేస్తుంది? కేంద్రం నుంచి ఏం తీసుకొస్తారు చెప్పు? శివారు ప్రాంతాలు ఈ మున్సిపాలిటీ ఈ మున్సిపాలిటీకి సంబంధించి గత పది సంవత్సరాల దోపకము ఇష్టారాజ్యంగా నిధులు దుర్వినియోగం చేస్తే అవన్నీ అప్పుల కుప్పై కూర్చున్నాయి. ఏం చేస్తుంది దానివల్ల?